రాయలసీమ జిల్లాల్లో నూట రెండు సాగునీటి ప్రాజెక్టులు పనులన్నీ ప్రీ క్లోజర్ చేస్తూ ఐదేళ్ల పాటు నాటికి టెండర్లే పిలవకుండా జీవో జారీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇరవై ఐదు, కర్నూలు జిల్లాలో తొమ్మిది, కడప జిల్లాలో పద్నాలుగు, అనంతపురం జిల్లాలో ముప్పై ఎనిమిది ప్రాజెక్టులతో పాటు మరో పదహారు చిన్న నీటి పారుదల ప్రాజెక్టులన్నీ ప్రీ క్లోజర్ చేసిన జగన్ నిజమైన రాయలసీమ ద్రోహి. ఎవరు రాయలసీమ ద్రోహి అంటే జగన్మోహన్ రెడ్డి ద్రోహి. రెండు, వైసీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై ఎనిమిది ప్రాజెక్టులన్నీ ప్రీ క్లోజర్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా, రాయలసీమ కాకుండా, వాటిలో నూట రెండు రాయలసీమలో ఉన్నాయి. అలాగే డ్రిప్ ఇరిగేషన్ కంప్లీట్ రద్దు చేసిన రాయలసీమ ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను అగ్రికల్చర్ మినిస్టర్. రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఫైనాన్షియల్ ఇయర్ దేశంలో drip and sprinkler micro irrigation దేశంలో నెంబర్ వన్ వచ్చాము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మూసేశారు కదా డ్రిప్ ఇరిగేషన్, దాంట్లో sixty percent central government funding, forty percent మంది. డ్రిప్ ఇరిగేషన్ ఎవరు వాడతారు? డెల్టా వాళ్ళు వాడరు. కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాల వాళ్ళు వాడేది. క్లోజ్ చేశారు కదా, ఆ విధంగా నష్టం. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాయలసీమలో ప్రాజెక్టులన్నీ టీడీపీ ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది మధ్య పన్నెండు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఖర్చు చేస్తే వైసీపీ ప్రభుత్వం ఖర్చు చేసింది రెండు వేల పదకొండు కోట్లు. పద్నాలుగు వేలు ఎక్కడ, రెండు వేల పదకొండు కోట్లు ఎక్కడ? ఇంత దుర్మార్గాలు చేసిన వాళ్ళు మేము పట్టిసీమ.